ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణ. ఓం శ్రీ మాత్రే నమః. జాతకములో అనేక దోషాలతో మనిషి అనేక రకాల సమస్యలతో అనారోగ్యమైతేనేమి, విద్య అయితేనేమి, వివాహం అయితేనేమి, సంతాన లేమితోనైతేనేమి అనేక రకాల రుగ్మతలతో మానసిక అశాంతితో బాధపడుతుంటారు. సో వీరికి సంబంధించి మనం ఏ పంతుల దగ్గరికి పోక్కర్లేదు. నాకు తెలిసిన సమాచారాన్ని పంతుల వద్ద సేకరించి మీకు అందిస్తున్నాను. ఈ పనులు చేసినట్టయితే ఖచ్చితంగా మీ దైనందిన జీవితంలో కానీ మీ జీవితంలో కానీ ఖచ్చితమైనటువంటి మార్పు వస్తుంది. ఈ కొన్ని సూత్రాలు పాటించండి. ఆదివారం ఖచ్చితంగా ఆ సూర్యభగవాను ప్రత్యక్ష దైవమైన సూర్యభగవానికి ఉదయాన్నే తలస్నానం చేయండి, ఆ సూర్యుడికి నమస్కారాలు చేయండి, ఆదిత్య హృదయం పారాయణం చేయండి, సూర్య అష్టకం చదవండి. సూర్యుడికి ఎదురుగా నిలబడి నమస్కారాలు చేసిన తర్వాత ఆదిత్య హృదయం పారాయణ చేసిన తర్వాత ఒక నారికేలం సమర్పణం చేయండి. లేకపోతే అంత బెల్లం ముక్క పెట్టి రెండు కడ్డీలు వెలిగించండి. ఖచ్చితంగా మీకు వీలైతే ఆదిత్య హృదయం పారాయణ మూడు సార్లు చేసినట్లయితే సమస్త గ్రహబాధలన్నిటికీ కూడా పరిష్కారం చిక్కుతుంది. నెక్స్ట్ సోమవారం ఆ కైలాసపతి ఆ బోలాశంకర భగవానికి చాలా ఇష్టమైన ఈరోజు మీకు వీలున్నట్టు ఖచ్చితంగా శివాలయంకి వెళ్ళండి. ఖచ్చితంగా వీలుంటే అభిషేకం ఇవ్వండి. అభిషేకం చేయించక మీ శక్తి లేకపోయినట్లయితే కనీసం పాలు, ఆవు పాలు కనుక శివాలయం ఇచ్చినట్లయితే పంతులు గారు ఆ శివలింగం మీద పోస్తారు. ఖచ్చితంగా అభిషేక ప్రియుడు కాబట్టి మనసులో ఉండే కోరిక బలపరుస్తాడు. మినిమం మూడు సార్లు ప్రదక్షిణం చేయండి. ఆ బిల్వ పత్రంతో స్వామికి వీలుంటే పూజ చేపించండి. నమశివాయ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. ఖచ్చితంగా మనసులో ఉండే కోరిక బలపరుస్తాడు. వీలైతే పంచాక్షరి మంత్రం పదే పదే జపిస్తూ సోమవారం అంతా కూడా ఖచ్చితంగా మనసులో ఉండే కోరిక బలపడుతుంది. మంగళవారం సుబ్రహ్మణ్య స్వామికి చాలా ప్రీతికరమైన ఈరోజు జాతకంలో కుజదోషంతో బాధపడుతున్న ఖచ్చితంగా ఆ స్వామికి పాలాభిషేకం చేపించండి. ఓం శ్యాం శరవణ భవ, ఓం శ్యాం శరవణ భవ, ఓం శ్యాం శరవణ భవ అనే మంత్రానికి కానీ, హరోం హర హరోహర హరోహర అనే మంత్రానికి కానీ, లేకపోతే శరవణ భవ శరవణ భవ శరవణ భవ శరవణ భవ పాహిమం శరవణ భవ శరవణ భవ శరవణ భవ రక్షమం అనే మంత్రాన్ని పదే పదే జపిస్తూ నూట ఎనిమిది సార్లు జపించండి. మనసులో ఉండే కోరిక బలపడుతుంది. అంతేకా ఈరోజు ఆంజనేయ స్వామి కూడా చాలా ప్రీతికరమైన ఈరోజు. జాతకంలో కుజదోషంతో బాధపడుతున్న వాళ్ళు ఖచ్చితంగా, శనిదోషంతో బాధపడుతున్న వాళ్ళు ఖచ్చితంగా ఆంజనేయ స్వామి కూడా మహాశక్తివంత బలశాలి. ఆయన శక్తి ఆయనకు తెలియదు కాబట్టి ఖచ్చితంగా స్వామికి ఈరోజు మంగళవారము ఆకుపూజతో అష్టోత్తరం చేపించండి. నారికేలం సమర్పణ చేయండి. వడపప్పు పానక నైవేద్యం పెట్టండి. ఖచ్చితంగా శనీశ్వర భగవాన్ యొక్క కృప మనకు లభిస్తుంది. బుధవారం మహాగణపతికి చాలా ప్రీతికరం. ఈరోజు ఖచ్చితంగా గణపతికి ఖచ్చితంగా గరికతో పూజ చేయండి. మనసులో ఉండే కోరిక బలపడుతుంది. నారికేలం ఖచ్చితంగా కొట్టండి. ఖచ్చితంగా గరికతో పూజ చేయండి. ఖచ్చితంగా మనసులో ఉండే కోరిక ఆ మహాగణపతి కొంచెం బెల్లం నైవేద్యం పెట్టండి చాలు, పరవశించిపోతాడు ప్రతిరోజు కూడా. ఓం గం గణపతి నమః.
అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. గురువు జాతకములో గురువు సమస్త దోషాలు పరిహారం శక్తి గురువుకు ఉంటుంది. గురుమంత్రం జపించండి. దేవానాంచ ఋషీనాంచ గురుం కాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తమ్మనమామి బృహస్పతి అనే ఈ మంత్రాన్ని కానీ, లేకపోతే దక్షిణామూర్తి శ్లోకాన్ని కానీ, సద్గురు సాయినాథ శ్లోకాన్ని కానీ, లేకపోతే దత్తాత్రేయ శ్లోకాన్ని కానీ జపించండి. మీకు వీలైనట్లయితే బాబా గుడికి కానీ, దత్తదేవుడు కానీ, లేకపోయినట్లయితే దక్షిణామూర్తి కానీ శనగలు నూట ఎనిమిది శనగలు నానబెట్టి ముందు రోజు స్వామికి మాలగా వేయండి. దేవాలయంలో ఖచ్చితంగా ఆ రోజు ఉడకబెట్టిన శనగలు స్వామికి నైవేద్యం పెట్టి పది మందికి వితరణ చేయండి. ఖచ్చితంగా గురుబలం బ్రహ్మాండంగా ఉంటుంది. మీ జాతకంలో ఇక అడ్డు అనేది ఉండనే ఉండదు. వివాహమైన, విద్య అయినా, ఏదైనా సరే, ఎటువంటి అనారోగ్యమైనా సరే గురువు బాగున్నట్లయితే అన్ని దోషాలకు పరిష్కారం చిక్కుతుంది. సో నెక్స్ట్ శుక్రవారం ఆ దుర్గాదేవికి చాలా ప్రీతికరమైనది. లక్ష్మీదేవికి, మహాలక్ష్మికి, మహా చాలా ప్రీతికరం. ఈరోజు ఖచ్చితంగా దుర్గాదేవి అష్టోత్తరం చేయండి. వీలైతే ఖచ్చితంగా ఖడ్గమాల చదవండి. ముఖ్యంగా మహిళలు ఖడ్గమాల బాగా చదవండి. లలిత పారాయణం చేయండి. టెంకాయ ఖచ్చితంగా కొట్టండి. అమ్మని కృప ఖచ్చితంగా. ఓం దుర్గాయ నమః, ఓం దుర్గాయ నమః, ఓం దుర్గాయ నమః నూట ఎనిమిది సార్లు జపించండి. నెక్స్ట్ శనీశ్వరుడు ఖచ్చితంగా ఈరోజు శని నవ శివాలయంలో శనిగ్రహాన్ని ఖచ్చితంగా వెళ్ళి కనీసము నువ్వుల నూనెతో స్వామిని ముంచండి. స్వామికి నువ్వుల నూనె స్వామి నెత్తిన పోసి అక్కడ నువ్వులు కొంచెం పెట్టి తర్వాత కొంచెం బెల్లం కూడా పెట్టండి. నల్లని గుడ్డ స్వామికి కప్పండి. ఖచ్చితంగా శని మహా శని భగవాన్ యొక్క కృప మనకు లభిస్తుంది. అంతేకాకుండా ఈరోజు మహావిష్ణువుకి చాలా ప్రీతికరం. ఈరోజు ఖచ్చితంగా వెంకటేశ్వర స్వామికి గుడికెళ్ళి స్వామికి ప్రదక్షిణాలు చేయండి. స్వామికి నారికేల సమర్పణం చేయండి. ఖచ్చితంగా మహావిష్ణువుని పూజించండి, మహాలక్ష్మీదేవిని పూజించండి. ఖచ్చితంగా మనసులో ఉండే కోరిక ఖచ్చితంగా బలపడుతుంది. ఇట్లా ప్రతిరోజు వేస్ట్ చేయకుండా చదివినట్లయితే మానసిక రుగ్మతలు, అనారోగ్యము, విద్య, వివాహం అన్నింటిలో కూడా మనకు ఆ భగవంతుడు ఖచ్చితంగా మన పక్కనే ఉండి ఖచ్చితంగా మనసులో ఉండే కోరిక బలపరుస్తాడు. జై శ్రీరామ్, జై బజరంగబలి.